మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు. మీరందరూ కూడా ఎంతో నమ్మకంతో, ఎన్నో ఆశలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రా వస్తున్నారు, శిల్పా కుటుంబంలో చేరుతున్నారు. మరి మీ అందరికీ కూడా ఒకటే భరోసా ఇస్తున్నా, ఇది మీ ఇల్లు, ఈ ఇంటి తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయనే విషయాన్ని మాత్రం మర్చిపోద్దండి. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా మీరు మా దగ్గరికి వచ్చి చెప్పొచ్చు, మీకు మేము అండగా నిలుస్తామనేది ఒకటి మాత్రం మర్చిపోద్దని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాను. మరి నేను మీ నుంచి కోరేది, పేట నుంచి బంపర్ మెజార్టీ రావాలి, పేటలో మనకి మళ్ళీ తిరుగులేదు అనే మెజార్టీ తీసుకురావాలి, దానికి మీ అందరి సహకారం కావాలి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మరి మీ అందరికీ కూడా జగనన్న హయాంలో ఏ రకంగా మేలు జరిగింది, ఎన్ని కుటుంబాలకి మేలు జరిగింది అనేది చూస్తూ ఉన్నారు. మరి అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి గతంలో కూడా నాన్న హయాంలో కూడా ఎన్నో మంచి పనులు, ఎన్నో కార్యక్రమాలు, ఇల్లు కూడా ఆ రోజు కట్టించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీరు మనసులో పెట్టుకొని భవిష్యత్తులో కూడా మీ అందరి కోసం తప్పకుండా మీరు కోరుకున్న విధంగా మీకేమైనా సమస్యలు మీ యొక్క సందులో కావచ్చు, మీ యొక్క పేటలో కావచ్చు, మన వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా సరే మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మీకోసం మేము చేసి పెడతామని చెప్పేసి కూడా మాటిస్తూ, చిన్నదని లేకపోతే పెద్దదని కూడా ఆలోచించాల్సిన పనిలే, మా దృష్టికి వస్తే మాత్రం ఖచ్చితంగా మీకోసం మేము పలుకుతామనే విషయం మాత్రం ఆ ఒక్క విషయం మాత్రం మతికి పెట్టుకోండి అని చెప్పేసి మీ అందరికి కూడా కోరుకుంటున్నా. మరి ఈరోజు గతంలో ఏ మాదిరిగా అయితే మనకి అండగా నిలిచారో, గతంలో ఏ మాదిరిగా అయితే మా కుటుంబాన్ని ఆశీర్వదించారో మరొకసారి ఆశీర్వదించమని చెప్పేసి కోరుకుంటున్నా. మనం చేయాల్సిందల్లా కరెక్ట్గా రేపటి నుంచి చూసుకుంటే మనకు ఉన్నది పదహారు రోజులు. ఈ పదహారు రోజులు కానీ మనం గట్టిగా కష్టపడితే ఐదు సంవత్సరాలు నేను మీకోసం కష్టపడతాను, మీకోసం అండగా నిలుస్తానని చెప్పేసి కూడా మీ అందరికీ భరోసా కల్పిస్తాను. నేను ఓన్లీ ఎలక్షన్ అప్పుడు మాత్రమే మిమ్మల్ని సహకారం అడుగుతాను, సహాయం అడుగుతాను, నా కోసం తిరగమని చెప్పేసి అడుగుతాను. మిగతా ఐదు సంవత్సరాలు మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీకు ఏదైతే చేయాలని చెప్పేసి అడుగుతారో, లేదంటే మీ వార్డులోనో మీ సందులోనో ఏమైనా సమస్యలు అంటే మా దృష్టికి తీసుకురండి. మున్సిపాలిటీ మన చేతుల్లోనే ఉంది, మున్సిపాలిటీలో పెట్టి ఇమీడియట్ గా ఆ పనులన్నీ కూడా పూర్తి చేపిస్తాను. ఖచ్చితంగా రాబోయేది మళ్ళీ నంద్యాలలో వైఎస్ఆర్సీపీ పార్టీయే, మళ్ళీ రాష్ట్రంలో రాబోయేది కూడా జగనన్న ప్రభుత్వమే. కాబట్టి మనందరం కూడా ధైర్యంగా ఈ పదహారు రోజులు గట్టిగా కష్టపడి తిరగమని చెప్పేసి కూడా కోరుకున్నా. తలా ఒకరు ఒక ముగ్గురునో నలుగురునో మనం కొత్త వారిని మన పార్టీలోకి తీసుకొచ్చి మనం పార్టీ కోసం గట్టిగా కృషి చేస్తే మనల్ని ఎవరు కూడా ఆపలేరు. దానికి మీరందరూ కూడా సహకరించమని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ మరి మీ అందరికీ కూడా హార్దిక స్వాగతం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.